తాను చేసిన ప్రతి ఉద్యమంలో anilkumar యాదవ్ సోదరుడిగా అండగా ఉన్నారని ఎమ్మెల్సీ balmoorvenkat అన్నారు. congress party అధికారంలోకి రావడానికి ఆయన కీలక పాత్ర పోషించారన్నారు. ఎమ్మెల్యే టికెట్ రాకపోయినా అనిల్కు ఎంపీ టికెట్ రావడంతో ఆయన సంతోషం వ్యక్తం చేశారు. పార్టీలో కష్టపడిన వారికి పదవులు వస్తాయనే దానికి ఇది నిదర్శనమన్నారు. చరిత్ర సృష్టించేలా congress partyకి యువతకు పదవులు ఇస్తుందని balmoorvenkat అన్నారు.
తప్పనిసరిగా ఏదైతే అంటే నేను ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షంగా ఉన్నప్పుడు మాకు ఒక సోదరుని లెక్క మేము చేసిన ప్రతి పోరాటంలో కూడా 5 సంవత్సరాలు ఒక అన్న లెక్క నాతో పాటు తోడుండి ఏదైతే మేము చేసిన ప్రతి ఉద్యమంలో అంటే congreesparty అధికారంలో రావడంలో ఏదైతే క్రియాశీలక పాత్ర పోషించి ఈరోజు మా అన్నకి ఎమ్మెల్యే టికెట్ ఆ రోజు రాకపోయినప్పటికీ తప్పనిసరిగా వారి యొక్క కష్టాన్ని గుర్తించి ఈరోజు మరొక యువకుణ్ణి అంటే ఇక్కడ రాష్ట్రంలో ఎమ్మెల్సీగా నాకు అటు ఢిల్లీలో రాజ్యసభకి మా అన్నని ఎంపిక చేయడంలో యావత్ ఎన్ఎస్యూఐ కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు కానీ కేంద్ర రాష్ట్ర నాయకత్వం రేవంత్ అన్న గారు అధికారంలోకి వచ్చినాక.